తీసుకొచ్చి ఎక్కడ కలపము.
అబద్ధాలండి.
Okay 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 Rammohan Rao గారు, ఈ టైంలో ఇటువంటి చర్చ పెట్టడానికి దారి తీసినటువంటి కారణాలు కూడా మీకు తెలుసు.
good morning అమ్మా.
నిన్న కారణాలు అంటే ఏ విధంగా ప్రక్షాళన చేయాలి, ఏ విధంగా ముంపు నుంచి బయట తీసుకురావాలి, సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగాలి, ఇవన్నిటి గురించి మాట్లాడాం. కానీ ఈ రోజు పొలిటికల్ ఎజెండా కనిపిస్తోంది నాయకులు చేసినటువంటి కామెంట్స్లో కాబట్టి తీసుకోవడం జరిగింది. ఒకటి, రిటర్నింగ్ వాళ్ళ గురించి మాదే మేము చేసాం కాబట్టి కృష్ణలంక అంతా మునిగిపోకుండా ఉంది, లక్షలాది మంది ప్రజలు ప్రాణాలు కాపాడారు. ఆ నో ఆ రోజు నాడు సుదీర్ఘ దృష్టితో అంటే దీర్ఘ దృష్టితో ఆలోచించారు కాబట్టి అని చెప్పేసి ఒక కామెంట్. లేదు, రెండు వేల పద్నాలుగులోనే మేము సగం కంప్లీట్ చేసాం, సింహభాగం వరకు కంప్లీట్ చేసాము, మిగిలింది నెక్స్ట్ గవర్నమెంట్ కంప్లీట్ చేసింది అనేది ఒక వర్షన్. ఇక మా ప్రభుత్వంలో తీసుకున్నట్టుగా సహాయక చర్యలు తీసుకోవట్లేదు, కేవలం chandrababu నాయుడు ఇల్లు కాపాడుకోవడం కోసమే ఆ బుడమేరులో గేట్లు ఎత్తేసారు, దానివల్ల అదంతా అటుపక్కకి వెళ్ళిపోయింది, ఈ సింగ్నగర్ కాలనీ అంతా ఈ విధంగా వరదలో కొట్టుకుపోవడానికి కారణం ఒక్క కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం చేశారనేది మరొకటి. ఈ రెండు అయితే మెయిన్ ఇష్యూస్.
ఆశ గారు, మీకు అట్లాగే ప్యానల్ మిత్రులు నమస్కారం. వరదల్లో బురద రాజకీయాలు కనపడుతూనే ఉన్నాయి మనకైతే, చూస్తున్నాం కదా.
ఎస్.
ఇది వాటి జోలికి పోతే మనం మనం కూడా రాజకీయ చక్రంలో చక్రంలో ఇరుక్కుపోయినట్టు అవుతుంది. What next అని ఆలోచన చేయాలి. నా ఉద్దేశం ఏంటంటే ఆకలికి అన్నము వేదనకు ఔషధం అంటారు. ఇప్పుడు బురదలో మునిగిపోయి వరదలో మునిగిపోయి ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్న ప్రజలను అవమానించినట్లు అవుతుంది మన ఈ చర్చ అంటున్నా. అంటే మనకు మనం కాదు, రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. కరెక్టే, కనపడుతున్నాయి కొన్ని నిర్మాణాలు కనపడుతున్నాయి కదా మనకు. అంత వరద కిందికి అన్ని క్యూసెక్ల వరద కిందికి విడిస్తే కూడా కొన్ని ప్రాంతాలు మునిగిపోలే, అక్కడ కొంత గోడ కనపడుతుంది. ఎవరు చేశారు తర్వాత సంగతి, ఎవరు మొదలు పెట్టారు తర్వాత సంగతి. ఇప్పుడు రోమ్ నగరం ఒకటే నా నిర్మాణం కాలేదు, ఇదే అంతే అంటున్నాను. కొంత కొంత పని చేసుకుంటూ పోతున్నారు. బుడమేరుకు ఇప్పుడు వచ్చినంత వరద ఇంకెప్పుడు రాలేదు, గతంలో వచ్చినా కూడా ఇంత పెద్ద వరద రాలేదు. దానికి నివారణ చర్యలు తీసుకోవడానికి గత ప్రభుత్వాలు మధ్య మధ్యలో వచ్చిన ప్రభుత్వం విఫలమైందని మనకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను ఒకసారి చూసుకుంటే విజయవాడ దుఃఖదాయనిగా ఉన్న బుడమేరు ఇవాళ విజయవాడ సింగ్ నగరు ఆ ప్రాంతాలను ప్రభావితం చేసింది. ఒక్కోసారి ప్రతిపక్షాలు విమర్శ చేసుకుంటే ఆశ గారు, ముఖ్యమంత్రి స్థాయి అధికారులు, ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు కూడా తిరిగితే ఒక రకంగా నష్టమే అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అక్కడ తిరుగుతుంటే అటెన్షన్ ఎటుపోతుంది, ముఖ్యమంత్రిని చూడాలన్నా లేకుంటే సహాయ చర్యలు చూడాలన్నా? అందుకనే ఇప్పుడు పోటా పోటీ ఇటు పక్క ప్రతిపక్ష నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ తిరుగుతుంటే పరస్పరం విమర్శ చేసుకోవడానికి పనికొస్తాయి తప్ప వీళ్ళు చేయాల్సిన పని మానిటరింగ్ చేయాలని. ఇప్పుడు విదేశాల్లో మీరు ఫ్లడ్ మేనేజ్మెంట్ ఇతరత్ర నాకు నాకు అనుభవంతో చెప్తున్నాను, చాలా సార్లు ఏమైందంటే వాళ్ళు కూర్చున్న దగ్గర కూర్చుంటారు, నడిపించే కార్యక్రమం నడిపిస్తారు, అది చేయాల్సిన పని అని అంటున్నాను. వాళ్ళు విజయవాడ కలెక్టరేట్ లో కూర్చొని chandrababu నాయుడు నడిపిస్తే తప్పులేదు, కానీ ఇప్పుడు వరదల్లోకి వెళ్తే ఏమైందంటే ఆయన భద్రత, ఆయన చుట్టూ ఉన్న యంత్రాంగం ఏం చేయాల్సి వస్తుంది అని నేను అంటున్నాను. వాళ్ళ ఇద్దరు కూడా పరస్పరం విమర్శ చేసుకునే క్రమంలో మీరు చేశారు, మీరేం చేశారు అంటున్నారు కానీ
అధికారులు పట్టించుకోవడం లేదు, స్పీడప్ చేయట్లేదు చెప్పినటువంటి.
స్వయంగా ముఖ్యమంత్రి అన్నారు కదా, ముఖ్యమంత్రి గారు స్వయంగా మాట అన్నారు కదా, మనం కాదు కదా అన్నది.
అవును, ఆయనే అదే అంటున్నాను, నేను గ్రౌండ్ లెవెల్లోకి వచ్చినప్పటికీ కూడా స్పీడప్ చేయట్లేదు, నేను వచ్చి పర్యవేక్షించి అన్ని చేయించాల్సి వస్తుందనే అందువల్లే నేను ముందుకు రావాల్సి వస్తుంది, ఇక్కడే ఉండను అంతా అయ్యే వరకు అని.
అంటే వారు చెప్తే కూడా వారు చెప్తే కూడా వింటలేదు. ఎప్పుడు లీడర్ చేసే పని ఆశ, లీడర్ చేసే పని నడిపించాలి కార్యకర్తలు కానీ అధికార యంత్రాంగాన్ని కానీ. తానే ఇప్పుడు బెంచ్ మోయాల్సింది అనుకోండి, లీడరే పట్టుకుంటే లాభమైంది, మోయించాలంటున్నాను. ఆ పని చేయించే క్రమం చేయాలి. భార్య ఆవేదన వ్యక్తం చేశారు, అంతకన్నా నేను వేరే చెప్పలేము. అశక్తత అనుకోను, కానీ అక్కడ పోయిన తర్వాత కూడా వాళ్ళు స్పందిస్తలేరంటే ప్రజలు ఎంత దుస్థితిలో ఉన్నా అర్థమవుతుంది మనకు, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఇప్పుడు పరస్పరం విమర్శించుకునే క్రమంలో కొన్నిసార్లు నీరు పళ్ళ మెరుగు నిజం దేవుడు ఎరుగని, నిజం దేవుడు ఎరుగుతారో తెలియదు నాకు, కానీ నిజమైతే పళ్ళ మెరుగుతుంది కదా. ఇవాళ కృష్ణా నదిలో మీద నీళ్లు కంట్రోల్ చేసేది ఉంటే అని రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సలహాలు ఇచ్చిండ్రు. కానీ అది కూడా ఒక సాధ్యం కాదు సార్. అన్ని రిజర్వాయర్లు నిండిన తర్వాత ఇప్పుడు వల్ల కృష్ణా నదిలో ఎప్పుడు ఎండిపోయే పరిస్థితి నుంచి వాళ్ళ అప్పుడెప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు అంత పెద్ద ఎత్తున అన్ని క్యూసెక్ల నీళ్లు వచ్చినాయి, అన్ని ప్రాజెక్టులు నిండే ఉన్నాయి. ఏం చేస్తే ఎక్కడ ఇడుస్తారు చెప్పండి? ఇడిస్తే కింద పోతుంది కదా. మరి ఇప్పుడు పులిచింతల మన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా నిండే ఉన్నది కదా, ఎక్కడికి పోవాలి నీళ్లు? తప్పనిసరి విడవాల్సి వస్తుంది. ఈ పడవలు అడ్డం పెట్టిన రాజకీయాలు నేను మాట్లాడదలుచుకోలేదు. ఆనాడు కరకట్ట దగ్గర ఆ మనకు మన ప్రజావేదిక మునిగిపోయాడు, అట్లాగే chandrababu నాయుడు గారి ఇల్లు మునిగిపోవడానికి పడవ అడ్డం పెట్టిన వైసీపీ అని అప్పుడు విమర్శ చేశారు. ఇప్పుడు అదే విమర్శ మళ్ళీ మొదలుకు వస్తుంది. ఈ పరస్పర విమర్శలు కాదు, పడవలు అడ్డం ఉంటే ఏం చేయాలి? తొలగి తొలగించాలి కదా. ఎవరు చేయాలి? అధికారంలో ఉన్నవాడు చేయాలి కదా.
అవును.
ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఏం చేయొచ్చు అంటే రెండు చేయొచ్చు. ఒకటేమో ప్రధానమంత్రి సహాయ నిధికి, ముఖ్యమంత్రి సహాయ నిధికి వెంటనే ప్రకటించవచ్చు. గతంలో ఒకసారి ఇటువంటి వరదలు వచ్చినప్పుడు నేను యాభై ఏళ్ళ జర్నలిస్ట్ లో చూసింది, నేను జర్నలిజంలో చూసింది ఆశ గారు, రెండు ఉంటాయి. ఒకటి సేవాదళం ఉంది కాంగ్రెస్ పార్టీకి, నేను అక్కడి నుంచి వస్తున్నా, ఎందుకంటే అంత కమ్యూనిస్ట్ పార్టీలకు వాళ్లకు వాళ్లకు కార్యకర్తలు ఉండేవాళ్ళు. కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీలు ప్రధానంగా ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తలు వరదలో ఉన్న సహాయం చేసేవాళ్ళు. ఆఖరికి మావోయిస్టులు కూడా ఆ టైంలో బురద రాజకీయాలు చేయలే చేసేవాళ్ళు అప్పుడు తీవ్రవాదులు, వామపక్ష తీవ్రవాదులు కూడా. అటువంటి అప్పుడు ఇవాళ ఇన్ని పార్టీలకు ఇంత యంత్రాంగం ఉన్నది, ఇవాళ ఇన్సూరెన్స్ తో సహా లక్షలాది మంది సభ్యత్వం ఉన్నది, వీళ్ళందరూ ఏం చేయిస్తున్నారు ఈ పార్టీలను నేను అంటున్నాను. పార్టీలు చేయాల్సిన పని తమ కార్యకర్తలతో మొదలు సహాయ చర్యలు చేయాలి. మన మీడియాతో సహా అంటున్నాను. ఏదైనా యాక్సిడెంట్ అయితే ఫోటో తీయడం కాదు, యాక్సిడెంట్ లో చిక్కుకున్న వాడు హాస్పిటల్ పంపించే పని మనం మొదలు చేయాలి. ఇది కూడా అంతే అంటున్నాను. ఇవాళ వరదల్లో చిక్కున్న వాళ్ళ గురించి రాజకీయ పక్షాలు ఏది బురద రాజకీయాలు చేయకుండా అక్కడ చిక్కుకున్న వారికి ఏం చేస్తే బాగుంటుంది, చాలా మంది స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే వరదల్లో ఉన్న వాడికి ఏ ఆహార పదార్థం ఇచ్చినా నీళ్ళలో పడిపోద్ది కదా, వాళ్ళని బయటకు తీసుకురావాలి. గతంలో పత్రికా సంస్థలు, మీడియా యాజమాన్యాలు కూడా ఏం చేసేదంటే ఇది కొన్ని చూడండి,
మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నారు మీరు. రామ్మోహన్ దగ్గర ఒక పాయింట్ చెప్పారు. సో ప్రతిపక్షానికి రెండు పనులు చేయొచ్చు, ఒకటి కేంద్రానికి లేఖ రాయొచ్చు సహాయం కోసం అని చెప్పి. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే అది ఏ విధంగా అనుకోవచ్చు?
అంటే మళ్ళీ ఇది రాజకీయమే అనుకోవచ్చు, కాకపోతే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇది స్వయానా ఇది నిర్లక్ష్యం కారణంగా జరిగింది అని చెప్పి నిన్న jagan mohan reddy కాస్త ఘాటుగా చెప్పినటువంటి కామెంట్. అప్పుడు ఇస్తుందా కేంద్రం? ఓ పక్క కేంద్రానికి వరదల మమ్మల్ని కాపాడండి అంటూ లేఖ రాసించి పవర్ బోట్స్ కానీ హెలికాప్టర్స్ కానీ తీసుకురండి ఇవన్నీ చెప్తున్నప్పుడు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే ఏ విధంగా రామ్మోహన్ రావు గారు?
ఇంకొకటమ్మా, నేను ఏమంటున్నానంటే అది అక్కడికి వస్తున్నాను. ఇవాళ పెద్ద పెద్ద లీడర్లకు నేను పేర్లు చెప్పను, అందరికీ తెలుసు. బేగంపేట విమానాశ్రయంలో ప్రత్యేక చార్టర్ ఫ్లైట్లు ఉన్నాయి, హెలికాప్టర్లు ఉన్నాయి, సొంత హెలికాప్టర్లు ఉన్నాయి, రెంట్ పెట్టి అక్కడ ఉంచుకుంటున్నారు. వీళ్ళు ఏం చేయాలి? విజయవాడ హైదరాబాద్ నుంచి విజయవాడ రావడానికి ఏమో లీడర్లు అందరు పేర్లు చెప్తే బాగుండదు, లీడర్లు అందరూ ఈ చార్టర్ ఫ్లైట్లు వాడుకుంటున్నారు, హెలికాప్టర్లు వాడుకుంటున్నారు. మరి వీటిని ఎందుకు బయట తీయరంటున్నాను. ప్రభుత్వం తలుచుకుంటే వాటిని బలవంతంగా కూడా బయట తీసుకురావచ్చు.
ఓకే,
నేను చెప్తున్నాను కదా, ఊళ్ళో చెరువు తెగిపోతుంటే రాజకీయాలు చేసేవాళ్ళం కాదు మేమంతా, కలిసి అందరం రైతులము, సర్పంచ్, అతను అందరం కలిసి ఆ చెరువు తెగకుండా చేసేవాళ్ళం కదా.
కంక్లూడ్ అండి.
అట్లాగే ఇల్లు కాలుతుంటే పక్కిల్లు కాలిపోతుంది మనకేంది అనుకునే వాళ్ళం కాదు, మంచినీళ్ళ బిందె కూడా తీసుకుపోయి పోసేవాళ్ళం అక్కడ.
అవును,
మంచినీళ్ళ బిందె అంటే మంచినీళ్ళు అయిపోతే ఎట్లా అనే సమస్య, మంట ఆరాలి. ఇప్పుడు మంటలో చలిగాకుందామా, వరదల్లో బురద రాజకీయాలు చేద్దామా, రాజకీయ పట్ల ఆలోచన చేసుకోవాలి. నేను పౌరునికి చెప్తున్నాను నేను, ఇవాళ విజయవాడ నగరమే కాదు, ఇంకా రేపు పొద్దున, రేపు ఎల్లుండి, ఇంతకుముందు మన మిత్రులు మాట్లాడిండు, రేపు ఎల్లుండి మళ్ళీ ఒక అల్పపీడనం వస్తున్నది.
ఎస్ ఎస్
దాంతో ఇప్పుడు తడిసిన నేల మరొక్కసారి పడితే నీళ్లు ఇంకా పరిగెత్తాయి. అప్పుడు ఏం చేద్దాం? అన్ని రిజర్వాయర్లు నిండిన సందర్భంలో ఇప్పుడు చేయాల్సిన పని what next ఆలోచన చేయాలమ్మా. ఒకటేమో ఈ చార్టర్ ఫ్లైట్లు కానీ, చార్టర్ ఫ్లైట్లు ఒక్కోసారి ఆ వాతావరణం సరిగ్గా లేకపోతే నడవకపోవచ్చు, లేకుంటే దిగడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి, ఎయిర్పోర్ట్లు తప్ప కష్టమవుతుంది.
అవును,
కానీ మనకు గతంలో ఎయిర్పోర్ట్లు ఎన్ని ఉన్నాయి? మనకు దోనకొండలో ఉండే, మనకు తాడేపల్లిగూడెంలో ఉన్నది.
ప్లీజ్ కంక్లూడ్ అండి. ప్రికాషన్స్.
ప్రికాషన్స్ తీసుకునే ప్రయత్నంలో అది చేయొచ్చు. హెలికాప్టర్ను కూడా వాడాలి, వీలైనంత ఎక్కువ మంది చేయాలి, ఎక్కువ తీసుకురావాలంటున్నాడు. కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పని వెంటనే ఏం చేయాల్సిందంటే తాత్కాలిక సహాయం ప్రకటించాలని నేను అంటున్నాను. ఇవాళ దాదాపు పదివేల కోట్ల రూపాయల నష్టం జరిగిందని ఒక అంచనా అనుకుంటున్నారు. పది కాదు, ఐదు కాదు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్ల రూపాయలు వెంటనే సహాయం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించడానికి వీలవుతుంది. అట్లాగే పార్టీ కార్యకర్తలతో పాటు పనిచేయించడం రాజకీయ పార్టీల పని, దాంతో పాటు ప్రధానమంత్రి సహాయాన్ని సహాయం చేయకపోనియండి, తమదైన రీతిలో వైసీపీ ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నది. వాళ్ళు ఏం చేయాలి? తమదైన రీతిలో కొన్ని గ్రామాలను లేకుంటే కొంత ప్రాంతాన్ని దత్త సింగనగర్ తిరిగారు కదా నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ వాళ్ళని తరలించడానికి ఏర్పాటు తను కూడా చేయొచ్చు కదా అంటున్నాను.
అవును,
ఇది మైలేజే వస్తుంది. ఇప్పుడు ఎప్పుడు కూడా ఆకలితో ఉన్న వాడికి అన్నం పెడితే నీకు
చేస్తున్నామన్నారు మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్, అంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన క్యాండిడేట్స్ వీళ్ళందరూ కూడా గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నారు, గత రెండు రోజులు చేస్తున్నారు అని చెప్పున్నారు.
ఉన్నారు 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 నేను పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వైసీపీకి. అట్లా కాకుండా వరద లేని చోట ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళు రావచ్చు ఇక్కడ, వాళ్ళు ఇక్కడ రావచ్చు, సహాయం చేయొచ్చు అంటున్నారు.
కంటెస్ట్ చేసిన వాళ్ళు, గెలవకపోయినా కంటెస్ట్ చేసిన వాళ్ళు.
అందుకని కార్యకర్తలను సమాయత్తం
ఓకే, ఏదైనా కావచ్చు.
మరో రెండు రోజుల్లో మరొక అల్పపీడనం రాబోతుంది అనేది ఒక చేదు వార్త అని చెప్పొచ్చు. మరి ఇప్పటికే ఆ, ఏ విధంగా కోలుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి విజయవాడ మరొకసారి అల్పపీడనం వస్తే ఏ విధంగా తట్టుకునే ప్రయత్నాలు చేయబోతున్నారు, ప్రభుత్వం ఏ విధంగా సహాయక చర్యలు చేయబోతుంది? ఇప్పటికైనా ఇంకా కొంతమంది శివార్లో ఉన్నవారు, లంక ప్రాంతాల్లో ఉన్నవారైతే ఆ విధంగా ఉన్నారు, ప్రాణాలు గుప్పెట్లా పట్టుకుని ఎప్పుడు వస్తారంటూ చాలా మంది ఉన్నారు. కాబట్టి ఎవరు ముందుగా ఊహించలేదు కాబట్టి కాస్త డిలే అవుతూ వస్తున్నాయి బోట్స్, కానీ అవన్నీ కూడా సరిపడినంత లేవు. కాబట్టి ముందుగా వారికి కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వండి, వారిని అక్కడి నుంచి తీసుకురండి. చిన్నలు పెద్దలు ఆఖరికి మూగజీవాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా తీసుకొస్తున్నటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాం. ఏదైనా తస్మాత్ జాగ్రత్త, మరో రెండు రోజుల్లో మరో అల్పపీడనం కూడా ఉందంటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం కూడా ఇదివరకుట్లా కాకుండా ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పి ప్రయత్నం కాకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. Thank you అండి, thank you so much డిబేట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ.